అందరికీ నమస్కారం అండి. ముందుగా అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు. ఈ గురు పౌర్ణమి మనం ఆషాఢ మాసంలో శుక్లపక్షంలో వచ్చే పౌర్ణమి రోజైతే జరుపుకుంటామండి. ఈ గురు పౌర్ణమిని కొందరు వ్యాస పౌర్ణిమ అని కూడా అంటారు. ఎందుకంటే Vyasa పుట్టినరోజుగా భావించి వ్యాస పౌర్ణమిగా జరుపుకుంటారు. ఈ గురు పౌర్ణమి రోజు అందరూ వారి వారి గురువులకైతే పూజ అయితే చేసుకుంటారండి. కొందరు సాయిబాబా గారిని గురువుగా పూజిస్తారు, కొందరు శివుణ్ణే గురువుగా పూజిస్తారు, కొందరు రాఘవేంద్ర స్వామినే గురువుగా పూజిస్తారు, కొందరు దక్షిణామూర్తిని గురువుగా పూజిస్తారు, కొందరు సత్యసాయిబాబాని గురువుగా పూజిస్తారు. వారి వారి ఇష్టానుసారం ఎవరినైతే గురువుగా భావిస్తారో వారికి పూజ అయితే చేసుకుంటారండి. చిన్నపిల్లలైతే వారికన్నా పెద్దవారి దగ్గర, పెద్దవారైతే వారికన్నా పెద్దవారి దగ్గర అయితే ఆశీర్వాదాలు తీసుకుంటారండి. ఈ గురు పౌర్ణమి రోజు అందరూ గురువుకి పూజ చేయడం వల్ల చాలా మంచి జరుగుతుందండి. గురు పౌర్ణమి రోజు మట్టుకే కాకుండా ఎప్పుడైనా సరే మనకన్నా పెద్దవారి మాటని ఎప్పుడూ గౌరవించాలండి. ఈ గురు పౌర్ణమి సందర్భంగా నాకు ఎంతో ఇష్టమైన బాబా గారి పూజ అయితే చేసుకుంటున్నానండి. బాబా గారికి ముందుగా అభిషేకం చేసి తర్వాత పూజ అయితే చేశాను. ఈ అభిషేకం ఏంటంటే పాలతో ముందుగా అభిషేకం చేశానండి. తర్వాత తేనెతో, తర్వాత పెరుగుతో, తర్వాత చందనంతో, తర్వాత విభూతితో అయితే అభిషేకం చేశానండి. తర్వాత బాబా గారికి శనగల మాల, అదేవిధంగా పూలతో బాగా అలంకరించుకొని బాబాగారి అష్టోత్తరం చదువుకున్నానండి. అష్టోత్తరం చదువుకొని బాబా గారికి ఎంతో ఇష్టమైన రవ కేసరిని, అదేవిధంగా పనస్తనులు దొరికాయండి, పనస్తనుల్ని, అదేవిధంగా ఉడకబెట్టిన శనగల్ని ప్రసాదంగా పెట్టి కొబ్బరికాయ కొట్టుకొని బాబా గారికి అయితే నేను పూజ అయితే చేసుకున్నానండి. మీరు ఎవరినైతే గురువుగా భావిస్తున్నారో ఆ గురువులకి మీ ఇష్ట ప్రకారంగా భక్తి శ్రద్ధలతో పూజ చేసి వారి ఆశీర్వాదాలు కూడా అందరూ తీసుకోవాలండి. అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ మరొకసారి అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు.